ఈ దసరాకి అమ్మవారికి ఏ రోజు ఏ అలంకరణ, ఏ నైవేద్యాలు, ఏ శారీ కలర్, ఏ పూలతో పూజిస్తే అనుగ్రహిస్తారు, ఇవన్నీ తెలుసుకోవాలనుందా? అందులో మన విజయవాడ దుర్గమ్మ ప్రకారం ఆ ఆలయంలో జరిగే అలంకారాల ప్రకారం మీకు వివరిస్తా ఈ వీడియో. సో కంప్లీట్గా చూసేయండి. హలో ఫ్రెండ్స్, నమస్తే. Sunitha cookery show healthy home ఫుడ్కి తిరిగి స్వాగతం. ఈ వీడియో సిరీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, రెడ్ కలర్ ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట ప్రెస్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేస్తే చాలు, ఇలాంటి రకరకాల వీడియోస్ అన్నీ మీ ముందుకు వచ్చేస్తాయి. అంతేకాదు, మన విజయవాడ దుర్గమ్మకి ప్రకారం నైవేద్యాలన్నీ మీకు తెలియాలని ఉంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను, సో చెక్ చేసి చూసేయండి. ఎప్పుడూ చేసుకునే దసరా కాకుండా ఈసారి చాలా స్పెషల్ ఉంది. ఈ దసరా పదకొండు రోజులు మనకు పదకొండు అవతారాల్లో దర్శనమిస్తుంది మన విజయవాడ దుర్గమ్మ. శ్రీ విశ్వావసునామ సంవత్సరం మొదటి రోజు అలంకరణ ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా మన విజయవాడ దుర్గమ్మ దర్శనమిస్తున్నారు. అమ్మవారికి పెట్టాల్సిన నైవేద్యాలు పరమాన్నం, రైస్ కీర్. ఈసారి స్పెషల్ అని చెప్పా కదా పదకొండు రోజులు, అది ఎందుకు అనంటే ప్రతి పదేళ్ళకు ఒకసారి అలంకరణ వేస్తారు విజయవాడలో. అలా ఈసారి మనకి కాత్యాయని దేవిగా విజయవాడ దుర్గమ్మ దర్శనం ఇవ్వనున్నారు. శారీ కలర్ గులాబీ రంగు చీర. అమ్మవారిని ఎర్ర గులాబీ రంగు పూలతో లేదా ఎర్ర మందారం పూలతో పూజ చేస్తే చాలా మంచిది. అమ్మవారి నుంచి మనకి స్వచ్ఛత, జ్ఞానం, శ్రేయస్సు ప్రసాదిస్తారు. శ్రీ బాలా త్రిపుర సుందరి అష్టోత్తర శతనామావళితో, అందులో ఇంకా ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే చేసిన శ్లోకంతో చదువుకోవాలి. ఆ రోజు మన ఇంట్లో చిన్న ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి కాళ్ళకి పసుపు గాజులు వేసి బొట్టు పూలు పెట్టి పాదపూజ చేస్తే చాలా మంచిది. అమ్మవారికి పూజ చేసినంత పుణ్యం వస్తుందంట. ఇక రెండో రోజు ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఆశ్వయుజ శుద్ధ విధియ నాడు శ్రీ గాయత్రీదేవిగా మనందరికీ దర్శనమిస్తారు అమ్మవారు. అమ్మవారికి పెట్టాల్సిన నైవేద్యాలు పులిహోర, రవ్వ కేసరి, అల్లంగారెలు. అమ్మవారిని స్తుతించాల్సిన మంత్రం స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను, చదువుకోవచ్చు. అమ్మవారిని కనకాంబరం పూలతో పూజిస్తే చాలా మంచిది, మనకి జ్ఞానం ఇస్తారు. శారీ కలర్ బ్లూ లేదా రెడ్. మూడో రోజు ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఆశ్వయుజ శుద్ధ తదినాడు శ్రీ అన్నపూర్ణాదేవిగా మనందరికీ దర్శనమిస్తారు. నైవేద్యాలు దద్దోజనం, కట్టెపొంగలి, శారీ కలర్ పసుపు లేదా గంధం. అమ్మవారిని పసుపు కలర్లో ఉండే పూలతో పూజించాలి. అన్నపూర్ణాష్టకం శతనామావళితో పూజిస్తే మనకి ఎవరూ ఆకలితో ఉండరనే దైవిక హామీని ఇస్తుంది. నాలుగో రోజు ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు గురువారం ఆశ్వయుజ శుద్ధ చవితి నాడు శ్రీ కాత్యాయని దేవిగా మనందరికీ దర్శనమిస్తున్నారు. ఈ అలంకరణే ఈసారి ప్రత్యేకత. నైవేద్యం బెల్లమన్నం, అన్నం, ముద్దపప్పు, శారీ కలర్ రెడ్ కలర్. అమ్మవారిని ఎరుపు రంగు పూలతో పూజించాలి. ఈ అమ్మవారు మనకి బలాన్ని, ధైర్యాన్ని అందిస్తుంది.
స్క్రీన్ మీద డిస్ప్లే చేసిన ఈ శ్లోకాన్ని చదివితే చాలు, మనందరికీ ధైర్యాన్ని ప్రసాదిస్తారు అమ్మవారు. ఐదో రోజు ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఆశ్వయుజ శుద్ధ చవితి నాడు శ్రీ మహాలక్ష్మీదేవిగా మనందరికీ విజయవాడ దుర్గమ్మ దర్శనమిస్తున్నారు. నైవేద్యాలు నైవేద్యాలు పూర్ణాలు, క్షీరాన్నం, బెల్లంతో ఏవి నైవేద్యాలైనా పెట్టచ్చు. శారీ కలర్ గులాబీ లేదా గ్రీన్. స్క్రీన్ మీద ఉన్న శ్లోకం చదివితే మనందరికీ అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు ఇస్తారు. పూలు లోటస్ లేదా రోజెస్. ఆరో రోజు ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శనివారం నాడు ఆశ్వయుజ శుద్ధ పంచమి నాడు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా మనందరికీ దర్శనమిస్తున్నారు. నైవేద్యం పులిహోర, పెసరబూరెలు. శారీ కలర్ బంగారం లేదా గ్రీన్ కలర్. స్క్రీన్ పైన డిస్ప్లే చేసినవన్నీ చదువుకోవాలి. పూలు పూలు డిస్ప్లేలో పెట్టాను, అవి చెక్ చేయండి. ఇక ఏడో రోజు ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఆశ్వయుజ శుద్ధ షష్ఠి నాడు శ్రీ మహాచండీదేవిగా మనందరికీ దర్శనమిస్తున్నారు. నైవేద్యం లడ్డు ప్రసారం. Sari colour red colour, flowers మందార పూలు, ఎరుపు కమలం పూలు. స్క్రీన్ మీద ఉన్న స్తోత్రాలు చదువుకోవాలి. ఎనిమిదో రోజు ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఆశ్వయుజ శుద్ధ సప్తమి నాడు మూల నక్షత్రం కావడంతో, అమ్మవారు పుట్టినరోజు కావడంతో శ్రీ సరస్వతీదేవిగా మనందరికీ దర్శనమిస్తారు. నైవేద్యం పరమాన్నం, అటుకులు, బెల్లం, శనగపప్పు, కొబ్బరి. శారీ కలర్ వైట్. స్తోత్రం దీని మీద డిస్ప్లే చేశాను, అది చదువుకోవాలి. ఇక పూలు వైట్ కలర్ పూలు. ఆ రోజు చిన్నపిల్లల చేత అక్షరాభ్యాసం చేస్తే చాలా మంచిది. మన ఇంట్లో పుస్తకాలతో అమ్మవారిని పూజిస్తే ఆ చదువుల తల్లి మనందరికీ అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు. తొమ్మిదో రోజు ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఆశ్వయుజ శుద్ధ అష్టమి నాడు దుర్గాష్టమి కావడంతో శ్రీ దుర్గాదేవిగా మనందరికీ దర్శనమిస్తారు. అల్లంగారెలు, నిమ్మకాయ పులిహోర ఇవి రెండు నైవేద్యాలు. శారీ కలర్ రెడ్. పూలు స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను, ఏవి చదువుకోవాలో కూడా స్క్రీన్ పైన డిస్ప్లే చేశాను. పదో రోజు ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఆశ్వయుజ శుద్ధ నవమి నాడు మహానవమి కావటంతో శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా మనందరికీ దర్శనమిస్తారు. Flowers red colour. Screen పైన అన్ని వివరాలు రాశాను, ఏవి చదువుకోవాలో, ఏ పూలతో పూజించాలో, ఏ నైవేద్యాలు పెట్టాలో అవి చెక్ చేయండి. పదకొండో రోజు రెండు పది రెండు వేల ఇరవై ఐదు గురువారం ఆశ్వయుజ శుద్ధ దశమి విజయదశమి కావడంతో శ్రీ రాజరాజేశ్వరి దేవిగా మనందరికీ దర్శనమిస్తారు. ఆ రోజే తెప్పోత్సవం కూడా చేస్తారు. పూలు ఏ రకం పూలైనా పెట్టచ్చు. ప్రసాదాలు మనకు తోచినవి పెట్టచ్చు. చదువుకునేవి కూడా డిస్ప్లే చేశాను, చెక్ చేసేయండి. ఆ రోజే కృష్ణమ్మ దగ్గర మంగళహారతులు, తెప్పోత్సవం జరుగుతాయి. Don't miss to watch. ఈ వీడియోనే కాకుండా షార్ట్స్ రూపంలో కూడా మీకు ఏ రోజుకు ఆ రోజు ముందు రోజే నేను పెడుతూ ఉంటాను. సో చెక్ చేసేయండి. Stay tuned to Sunitha cookery show.